జిగ్జాగ్ మిషన్. ఈ యొక్క మిషన్లో ఈ యొక్క మిషన్ ప్రత్యేకత కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, ఎంబ్రాయిడరింగ్ కుట్టు రావడం అనగా పువ్వులు కుట్టడం. దీనితో పాటు సాధారణమైన మిషన్ కుట్టు కూడా ఈ యొక్క కుట్టు మిషన్లో కుట్టుకోవచ్చును. ఈ యొక్క మిషనును అర్సా జిగ్జాగ్ మిషన్ గేర్ మోడల్ అని అంటారు. ఈ యొక్క machine model number one thirty K. ఈ యొక్క మోడల్ నెంబర్ జిగ్జాగ్ యొక్క model number one thirty K model అంటారు. జిగ్జాగ్ మోడల్స్లలో ఈ యొక్క కంపెనీ చాలా అరుదుగా మీ యొక్క చుట్టుపక్కల షాపులలో, అంటే మనం నివసించేటటువంటి ప్రాంతంలో అరుదుగా అగుపడుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత ఏమిటి అంటే కుట్టు నీటుగా రావడంతో పాటు కుట్టు నీటుగా రావడంతో పాటు మిషన్ కూడా హెవీ బాడీ, హెవీ బేస్ అంటారు. ఈ యొక్క జిగ్జాగ్ మిషన్కు సాధారణమైన బట్టలు కుట్టుకోవడం కొరకు సపరేట్గా పండ్ల బిల్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. మిగతా మిగతా మిషన్స్లలో పండ్ల బిల్ల రంధ్రం వెడల్పుగా ఉండడంతో పల్చటి క్లాత్ లోపలికి సింక్ అవుతుంది. మనం విడిగా సపరేట్గా పండ్ల బిల్ల కొనుక్కున్నట్లయితే మామూలు బట్టలు కుట్టుకునేటటువంటి కుట్టు కూడా నీట్గా ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, ఎంబ్రాయిడరింగ్ పూలు కుట్టడం, మామూలు బట్టలు కుట్టేటటువంటి కుట్టు కూడా వచ్చేటటువంటి ప్రత్యేకతతో ఈ యొక్క కుట్టు మిషన్ స్పెషాలిటీ. జిగ్జాగ్ మిషన్స్లలో అనేక రకములైన కంపెనీలు ఉన్నందున మీకు నచ్చినటువంటి జిగ్జాగ్ మిషన్ని మీరు కొనుగోలు చేయవచ్చును. కానీ ఈరోజు నేను చెప్పాలనుకునేటటువంటి విషయం ఏమిటనగా, దయచేసి వినండి. కుట్టు మిషన్స్లలో మనం జిగ్జాగ్ మిషన్స్ కొనుక్కుంటున్నాం కదా, జిగ్జాగ్ మిషన్స్లలో వైట్ కలర్ మిషన్స్ కానీ ఇండస్ట్రియల్ మిషన్స్ కానీ ఇవి సుమారుగా పన్నెండు వేల రూపాయలతో మొదలుకొని ముప్పై నాలుగు వేల రూపాయల వరకు ఇండస్ట్రియల్ మిషన్స్ ఉంటవి. ఈ యొక్క ఇండస్ట్రియల్ మిషన్స్లలో వంద కుట్లు వస్తాయి, యాభై కుట్లు వస్తాయి అని చెప్పేసి అని చాలా కంపెనీలలో మనం వింటూ ఉంటాం. దయచేసి గమనించండి, ఆ యొక్క కుట్టు మిషన్స్లలో కూడా ఎన్ని కుట్లు వస్తాయి అనేటటువంటి విషయాన్ని డిస్ప్లే పైన లైట్గా చూపించడం మాత్రమే జరుగుతుంది. కానీ అందులో కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, పూలు కుట్టుకునేటటువంటి కుట్టు కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టే కుట్టు మాత్రమే వస్తుంది. నన్ను అడిగితే కుట్టు మిషన్స్లలో ఇండస్ట్రియల్ మిషన్లను కొనుగోలు చేసే బదులు ఇలా బ్లాక్ మిషన్స్లలో ఐదు వేల ఐదు వందల మొదలుకొని నాణ్యత కలిగిన మిషన్లు ఎనిమిది వేల వరకు, తొమ్మిది వేల వరకు జిగ్జాగ్ మిషన్లలో కంపెనీకి తగిన విధంగా Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అనే మూడు రాష్ట్రాల మిషన్స్ ఉన్నందున ఇందులో మీకు నచ్చినటువంటి మిషన్ మీరు కొనుగోలు చేసినట్లయితే మీకు వేల వేల రూపాయల డబ్బులు మీకు ఆదా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి గమనించండి. షోయింగ్ అనగా కంటికి అవపడేటటువంటి, అంటే మంచిగా అవపడుతుంది కదా వైట్ మిషన్, టేబుల్ పైన పెట్టి కుడుతున్నాం, ఇండస్ట్రియల్ మిషన్ శబ్దం రాకుండా ఉంటుంది కదా అనేటటువంటి ఆపోహలతో జిగ్జాగ్ మిషన్ ఎక్కువ డబ్బులు పెట్టి కొనినట్లయితే అందులో కూడా ఈ యొక్క సాధారణ ఈ మామూలు మిషన్స్లలో వచ్చేటటువంటి కుట్టు మాత్రమే వస్తున్నందున మీరు అంత డబ్బులు పెట్టి కొనుగోలు చేసే బదులు ఐదు వేల ఐదు వందల రూపాయలు మొదలుకొని ఈ పదివేల రూపాయల మధ్యన ఉండేటటువంటి ఈ యొక్క జిగ్జాగ్ మిషన్స్ను మీకు నచ్చినటువంటి కంపెనీలలో మీరు కొనుగోలు చేసుకున్నట్లయితే మీరు డబ్బులు ఆదా చేసుకునే విధంగా ఉంటుంది. దయచేసి గమనించండి, జిగ్జాగ్ మిషన్లలో మీరు కొనుగోలు చేసినట్లయితే ఇందులో మందం కుట్టడానికి జిగ్జాగ్ మిషన్ పని చెయ్యదు. ఏ కంపెనీలోనైనా ఇండస్ట్రియల్ మిషన్ అయినా కానీ మందం కుట్టడానికి, అంటే ఉదాహరణకు జిన్ పాయింట్ లాంటివి కుట్టాలంటే జిగ్జాగ్ మిషన్ దాంట్లో కుట్టడానికి రాదు. కేవలం కొంగులు కుట్టడం, ఫాల్స్ కుట్టడం, సాధారణమైన బట్టలు కుట్టేటటువంటి కుట్టు అనగా పల్చటి క్లాతులకు మాత్రమే ఇందులో వస్తుంది. కుట్టుకునేటటువంటి కుట్టు ఫెసిలిటీ ఉంటుంది. ఎంబ్రాయిడరింగ్ డిజైన్స్ పూలు కూడా కుట్టుకోవచ్చును. మందం కనుక కుట్టాలి అనుకుంటే సూది కింద ఉక్సెట్కి వెంట్రుక మందం గ్యాప్తో మాత్రమే దీని టైమింగ్ సెట్టింగ్ ఉండడం వలన మనం మందం గనక జిగ్జాగ్ మిషన్లో కుట్టాలి అని మనం ప్రయత్నం చేసినట్లయితే ఈ సూది కింద షటిల్కి తగిలి సూదులు ఇరిగేటటువంటి సమస్య వస్తుంది. కుట్టుకునే ఈ జిగ్జాగ్ మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారు ముఖ్యంగా ఆలోచించాల్సింది కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి మాత్రమే ఈ యొక్క మిషన్ని కొనుగోలు చేసుకోవాలి. లేదు ఇంటి పర్పస్ పరంగా కూడా నెలలో ఓ మన ఇంటి వరకు మాత్రమే లేడీస్ వర్క్ చేసుకుంటున్నాం అనుకుంటే టూ ఇన్ వన్ విధంగా కూడా మనం జిగ్జాగ్ మిషన్కి ప్రాధాన్యత తీసుకుంటే బాగుంటుంది. అంతేగాని జిగ్జాగ్ మిషన్ మీద ఆల్ ఇన్ వన్ కుట్టుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతో వేలకు వేలు పెట్టి కుట్టు మిషన్ కొనుగోలు చేయాలని చెప్పి చాలామంది ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇందులో మీరు ఇవన్నీ విషయాలు గమనించి కొనుగోలు చేయాలని నా యొక్క సూచన, అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నాను. మన యొక్క షాప్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ shop ఉంటుంది. మీకు ఎలాంటి సందేహాలున్నా నా యొక్క నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చును. మీ పట్టణంలో మన షాప్లోనే కొనుగోలు చేయమని చెప్పడం లేదు. మీకు నచ్చినట్లయితే నాకు గూగుల్ పే, ఫోన్పే ద్వారా డబ్బులు, ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ చెల్లించినట్లయితే మీకు కావలసినటువంటి కంపెనీలలో మిషన్స్ను కూడా మీ వద్దకు నేను ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ద్వారా మీ వద్దకు పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మాత్రం కొనుగోలుదారులు మాత్రమే భరాయించాల్సి వస్తుంది. దయచేసి గమనించండి, మన షాప్లో కొనుగోలు చేయాలి అనుకునే వారు నాకు గూగుల్ పే, ఫోన్పే ద్వారా అమౌంట్ పంపించవచ్చును. లేదా మీ యొక్క పట్టణంలో మిగతా అంటే మీ యొక్క పట్టణంలో కూడా కుట్టు మిషన్ షాపులు ఉంటవి. మీకు నచ్చితే మీరు అక్కడనైనా కొనుగోలు చేయాలనుకున్నా ఏ కంపెనీ మిషన్స్ తీసుకోవాలి, ఏది నాణ్యత ఉంటుంది, ఎంత డబ్బులు ఉంటవి అనేటటువంటి సమాచారం మీకు
నా యొక్క నెంబర్ని సంప్రదించండి. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. నా పేరు ఇండ్ల మహేష్. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. మన షాప్ నందు మీరు ఈఎంఐ పద్ధతి ద్వారా కూడా కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునే వారికి మన షాప్ నందు అవకాశం కలిగి ఉన్నది. దయచేసి గమనించండి, మీ పట్టణంలో ముప్పై కిలోమీటర్ల పరిధిలో బజాజ్ ఈఎంఐ సదుపాయం కలిగి ఉంటుంది. మీరు కార్డు కస్టమర్లు అయ్యి ఉన్నట్లయితే, బజాజ్ ఈఎంఐ కార్డు పొందిన వారైతే, కార్డులో లిమిట్ కనుక ఉన్నట్లయితే ఆల్ ఓవర్ ఇండియా నుండి కూడా ఎక్కడ నుండైనా మీరు ఖరీదు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని కూడా మీ యొక్క పట్టణంలో డబ్బులు లేనట్లయితే కొనుగోలు చేయడానికి నెల నెల సులువుగా నెల నెల డబ్బులు చెల్లించేటటువంటి సదుపాయం కూడా ఇప్పుడు కుట్టు మిషన్ ఈఎంఐ పద్ధతిలో బజాజ్ కార్డు ద్వారా ఈఎంఐ పద్ధతి ద్వారా కూడా కొత్త మిషన్స్ అందుబాటులోకి వచ్చినవి. ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను.